Welcome to iDream. నేను ఉదయశ్రీ. ఈ నెల ఏడవ తారీఖు చంద్రగ్రహణం ఉంది. మరి ఆ టైమింగ్ ఏంటి, ఆ రోజు ఎటువంటి నియమాలు పాటించాలి అడిగి తెలుసుకుందాం. ప్రముఖ జ్యోతిషులు వీరభద్ర శర్మ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
చంద్రగ్రహణం ఉంది కదా ఆ రోజు సెప్టెంబర్ సెవెంత్కి, టైమింగ్ ఏంటి, ఎలాంటి నియమ నిష్టలు పాటించాలి?
అవునమ్మా, అవును. ప్రధానంగా గ్రహణము అనగా పట్టుకొనున్నది అని అర్థం అండి. ఇప్పుడు మనకు వచ్చేటువంటిది చంద్రగ్రహణం వస్తుంది. అంటే చంద్రుడు అనేటువంటి గ్రహాన్ని రాహువు అనుకునేటువంటి గ్రహం ఉత్తర గోళంలో వచ్చి ఆయన్ని కబళిస్తున్నారు. ఇది శతభిష నక్షత్రం చివరి గడియల్లో, పూర్వాభాద్ర నక్షత్రం ఆరంభ గడియల్లో ఏర్పడుతోంది. కనుక దీని యొక్క ప్రభావం అంతా కూడా కుంభరాశి వారి మీద చాలా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం మూడు పాదాలు కూడా కుంభరాశిలోనే ఉంటాయి కాబట్టి ఎక్కువగా పూర్వాభాద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి దోషం ప్రధానంగా మొట్టమొదటిగా కుంభరాశి వారికి ఉంటుంది.
ఓకే, మరి ఆ రోజు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి కుంభరాశి వాళ్ళతో పాటు, అలాగే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా కొన్ని నియమాలు పాటించాల్సి వస్తుంది కదా, వాటి గురించి చెప్తారా?
అవునమ్మా, అవునమ్మా, తప్పకుండానమ్మా. అయితే విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి ఆడవాళ్ళు సాధారణంగా ఈ యొక్క రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి గ్రహణం ప్రారంభం అండి.
ఓకే, యాభై ఆరు నిమిషాలు
తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది గ్రహణం. మొత్తం అలా మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాలు ఈ యొక్క చంద్రగ్రహణం ఉంది.
ఓకే ఓకే.
ఆ సమయం అంతా కూడా వాళ్ళు ఏ పని చేయకుండా అలా శయనించే ఉండాలి, అలా పడుకునే ఉండాలి.
గ్రహణం తర్వాత ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది అని అంటారు, అప్పుడు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలంటారు కదా.
అంటే గ్రహణ సమయంలో ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలండి. అంటే సాధారణంగా ఏంటంటే ఈ గ్రహణ సమయానికి సంబంధించి అది శౌచం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది కాబట్టి ఆ దోషం లేకుండా వాళ్ళు ఆ సమయంలో చాలా జాగరూకతతో ఉండాలి.
ఓకే.
దైవనామస్మరణ చేస్తూ ఉంటే చాలా శుభప్రదం. అంటే వారు ఏ కులానికి ఏ మతానికి సంబంధించినటువంటి వారైనా సరే ఆ మూడు గంటల ముప్పై నిమిషాలు కూడా వాళ్ళ కులదైవం, వాళ్ళ ఆరాధ్య దైవాన్ని భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తూ వాళ్ళు అలా శయనించి ఉండాలి.
కుంభరాశి వాళ్ళు
కుంభరాశి వారు ఈ గ్రహణం చూడకూడదు చూడకూడదు అంటే ఆ యొక్క నక్షత్రానికి ఆ యొక్క రాశి మీద ఆ యొక్క ప్రభావం కనిపిస్తుంది కాబట్టి ఆ రాశి వాళ్ళు ఆ సమయంలో బయట ఆరు బయట అది తిరగకూడదు.
చూడకూడదు.
ఎక్కడికైనా వెళ్ళి ఏ పని చేసుకొచ్చేటువంటి వాళ్ళైనా సరే ఆ రోజు కనీసం రాత్రి తొమ్మిది గంటల లోపులో వాళ్ళ ఇంట్లో ఉంటే మంచిది.
మిగతా రాశుల వాళ్ళకి
మిగతా రాసుల వాళ్ళకి అంత పెద్ద ఇబ్బంది లేదండి. అయితే ఏంటంటే రాశి నుంచి చతుర్థ రాశి, సప్తమ రాశి, అష్టమ రాశి, వ్యయ రాశి అని కొన్ని రాశులు ఉన్నాయి. ఆ రాశుల వాళ్ళు కూడా గ్రహణం చూసినా ఇబ్బంది లేదు. మరుసటి రోజు ఉదయం ఆ గ్రహణానికి సంబంధించినటువంటి శాంతి పరిహారాలతో కూడుకున్నటువంటి దానాలు ఇవ్వడం మంచిది.
ఓకే. ఆ రోజు ఎటువంటి ప్రత్యేక పూజలు ఏమైనా చేయాల్సి ఉంటుందా?
ప్రధానంగా ఈ కుంభరాశి వాళ్ళు, అలాగే కన్యారాశి వాళ్ళు, అలాగే కుంభరాశి నుంచి షష్టమం కర్కాటక రాశి వాళ్ళు, వ్యయం మకర రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళందరూ కూడా ఒక రాగి చెంబు ఒకటి తీసుకుని ఆ రాగి చెంబు నిండా ఆవు నెయ్యి పోసి ఆ రాగి చెంబుని దానం ఇవ్వాలి. అలాగే ఒక వెండి సర్పం ఆకారంతో కూడుకున్నటువంటి వెండి సర్పాన్ని, వెండి చంద్రబింబాన్ని కూడా దానం ఇవ్వాలి.
దానం అంటే గుడిలో ఇవ్వాలంటారా?
ఒక బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళ యొక్క పేరు గోత్ర నామాలు చెప్పించుకుని మమ జాతకరీత్యా కుంభరాశి జాతకరీత్యా పూర్వదివసే రాహుగ్రస్త చంద్రగ్రహణ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పించుకుని ఈ ఆవునేతితో కూడుకున్నటువంటి రాగి చెంబు, వెండి సర్పం, వెండి చంద్రబింబం, అలాగే మినువులు, బియ్యం దానం ఇవ్వాలండి.
గురుగారు, మరి ఈ గ్రహణం యొక్క విశిష్టత ఏంటి?
సాధారణంగా మనకి గ్రహణాలు పూర్ణ గ్రహణం, సంపూర్ణ గ్రహణం, అర్ధగోళ గ్రహణం అని చెప్పి అనేటువంటి ఛాయలతో కూడా ఏర్పడుతూ ఉంటాయండి. అంటే స్వామివారి యొక్క స్వరూపం ఇలా ఉంటుంది కదండి. ఉదాహరణకి ఇలా ఉంటారు కదా ఆయన, చంద్రుడు ఇలా ఉంటారు కదండి. ఇలా ఉన్నప్పుడు ఇది మొత్తం పూర్ణంగా పట్టినటువంటి గ్రహణం అనమాట అండి. ఇది సంపూర్ణ సంపూర్ణ చంద్రగ్రహణం అయితే కొన్ని కొన్ని గ్రహణాలు అర్ధ అంటే అర్ధ చంద్రగోళం అంటే మూడు వంతులు పట్టుకోవడం ఇలా కూడా ఉంటుంటాయి అన్నమాట.
సంపూర్ణ గ్రహణం, పూర్తిగా కనిపిస్తుంది.
సో ఇది మొత్తం సంపూర్ణ చంద్రగ్రహణం కారణం చేతే మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంది. సాధారణంగా అందరం కూడా ఏంటంటే ఈ యొక్క గ్రహణ సమయానికి మనం తిన్నటువంటి పదార్థం ఏది కూడా అరుగుదలతో కూడుకుని ఉండకూడదండి. ఆ టైంలో జీర్ణం కాకుండా ఉండాలి. అంటే ఇంచుమించుగా మనం సాయంకాలం ఐదు గంటల లోపులోనే ఎటువంటి పదార్థమైనా స్వీకరించుకోవడం మంచిది, వండిన పదార్థం ఏదైనా ఉంటే.
ఆహాహాహాహా! ఆ! తినేసేయాలి. ఆ!
ఇంకా కాదండి కొంచెం మరి వాళ్ళు ఆకలేస్తుంది చిన్నపిల్లలు అది అనుకుంటే కనుక వాళ్ళకి ఏదో ఏ ఆపిల్ పండు లాంటిదో ఏదో అలాంటిది పెడితే పెద్దగా ఇబ్బంది ఉండదండి, తేలిగ్గా జీర్ణం అవుతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గ్రహణ సమయానికి జీర్ణం అవుతున్నట్టుగా ఉంటే మళ్ళీ ఇది కొంచెం ప్రాబ్లం కాబట్టి.
ఓకే. ఓకే. గ్రహణాన్ని చూడొచ్చా అండి?
గ్రహణాన్ని అందరూ చూడొచ్చమ్మా, కేవలం కుంభరాశి వారు మాత్రం చూడకూడదు, మిగతా వారు అందరూ చూడొచ్చు.
ఆ! ఆహా! ఓకే. ఒకవేళ కుంభరాశి వాళ్ళు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా చూసారనుకోండి, ఏమైనా దానికి పరిహారాలుంటాయా?
అలా చూడవలసిన పరిస్థితి వాళ్ళకి ఏమైనా ఏర్పడి ఉంటే కనుక వాళ్ళు కొంచెం మరుసటి రోజు ఉదయం పూర్వభద్ర నక్షత్రం వాళ్ళైతే పూర్వభద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం వాళ్ళైతే శతభిష నక్షత్రం, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు కూడా కుంభరాశిలోకి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వారు ఎవరైనా అనుకోకుండా ఈ గ్రహణం చూసేటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే, అవకాశం ఉంటే గ్రహణ శాంతి హోమం చేయించుకోవడం మంచిది.
ఉమ్. ఉమ్.
అంతవరకు మేము ఖర్చు పెట్టలేము అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అమ్మా.
ఉమ్.